బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రంగారెడ్డి అబ్దుల్లాపూర్ మెట్ కారు ప్రమాదంలో ట్విస్ట్ వెలుగు చూసింది. ముగ్గురు పిల్లలతో కలిసి తండ్రి ఆత్మహత్యాయత్నం చేశాడు. కారును స్పీడ్గా చెరువులోకి డ్రైవ్ చేసి పిల్లలను చంపి తాను చనిపోవాలి అనుకున్నాడు. కారు నీళ్ళలోకి పడిపోయిన వెంటనే హుటాహుటిన స్థానికులు రంగంలోకి దిగారు. దాదాపు గంట సేపు శ్రమించి వారిని ఎట్టకేలకు బయటికి తీసుకొచ్చారు. వారంతా సురక్షితంగా బయటికి రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
కారు అక్కడి నుంచి వస్తున్నారు. నా బండి తొవ్వలనే ఉంటుంది. కావాలని నా బండి తీసి పక్కకు పెట్టి చక్కగా ఒక మెల్లమెల్ల మెల్లమెల్ల కారు ఈడి దాకా చెట్లను అంతా తోసుకోసేసుకుంటూ వచ్చిర్రు. ఇక రాగానే రైట్ గుంజిండు, లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళిపోగానే పిల్లలు చిన్నగా క్యాబ్ని ఎక్కేసిర్రు. వాడు కూడా ఎక్కిర్రు, కారు మునిగిపోయింది. ఎమ్మడే మా పిల్లలకు ఫోన్ కొడితే ఊర్లోకి వెళ్ళి వచ్చి ఈత కొట్టుకుంటూ పోయి తాడు సాయంతో పిల్లలందరినీ బయటికి తీసిర్రు. వాళ్ళు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, ముగ్గురు వాళ్ళు, తండ్రి, నలుగురు.
ఎన్ని గంటలకు వచ్చారు?
7, 7:30, 8 అయింది అంతే.
రెగ్యులర్గా దేని మీద కార్లు పోతాయా?
ఇవి ఎప్పుడు కార్లు అనేది ఓ బైకు రానికే చాలా కష్టం. ఇది కట్ట కూడా అంతా రిపేర్లో ఉంది, చెట్లన్నీ మొలిచి ఉన్నాయి. అసలు ఇక్కడ రానికి అవకాశమే లేదు. ఎవరన్నా నేను ఉన్నా రాదు రాదు పోదు అని చెప్తూనే ఉంటా, కానీ నేను చెట్టు పైన ఉన్నా ఇల్లు కిందికి వెళ్ళి వెళ్ళేసి వచ్చారు ఎమ్మడే.
ఎన్ని గంటలకు వచ్చారు?
ఇక్కడ మా డాడీ తాళ్ళు ఎక్కుతాడు. ఆయన డాడీ ఫోన్ చేసి ఇట్లా కారు పడ్డది, ఎవరో పిల్లలు అని అంటే నేను ఇంటి నుంచి తాడు తీసుకొని వచ్చిన. ఫస్ట్ వచ్చి చూసిపోయినాం, ఎవరు ఏం లేకుంటే ఇంటికి పోయి తాడు తీసుకొస్తే ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ ఇక్కడ. ఇక తాడు తీసుకొచ్చినాక మెల్ల లోపల దిగి ఆ ట్యూబ్ కూడా పట్టుకొని ఒక్కొక్కరిని బయటకు తీసుకొని వచ్చినాం. అంతే.
ఎంతమంది వచ్చిండ్రు?
వాళ్ళు మొత్తం ముగ్గురు పిల్లలు, వాళ్ళ డాడీ, మొత్తం నలుగురు వాళ్ళు. అంతే.
బులెటిన్ మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రంగారెడ్డి అబ్దుల్లాపూర్ మెట్ కారు ప్రమాదంలో ట్విస్ట్ వెలుగు చూసింది. ముగ్గురు పిల్లలతో కలిసి తండ్రి ఆత్మహత్యాయత్నం చేశాడు. కారును స్పీడ్గా చెరువులోకి డ్రైవ్ చేసి పిల్లలను చంపి తాను కూడా చనిపోవాలి అనుకున్నాడు. కారు నీళ్ళలోకి పడిపోయిన వెంటనే హుటాహుటిన స్థానికులు రంగంలోకి దిగారు. దాదాపు గంట సేపు శ్రమించి వారిని ఎట్టకేలకు బయటికి తీసుకొచ్చారు. వారంతా ప్రస్తుతం సురక్షితంగా ఉండడంతో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి.
ఎంఎన్ఆర్ ఈరోజు ఉదయం 8 గంటల సమయంలో కారు ఏదైతే మనం చెరువు కట్టపై ఉన్నామో ఈ కట్టపై నుంచే చెరువు అక్కడి నుంచి కారు తీసుకొని వస్తూ ఒక్కసారిగా ఇక్కడికి రాగానే చెరువులోకి కారు తీసుకొని వెళ్ళి లోపలికి దాదాపు ఒక 20 మీటర్ల వరకు కూడా కారు లోపలికి వెళ్ళింది. ఇక్కడే కళ్ళు గీస్తున్న గీత కార్మికుడు వెంటనే గమనించి స్థానికులకు అదేవిధంగా వాళ్ళ కొడుకుకి ఇక్కడే ఉండే మరికొంతమందికి విషయం చెప్పడంతోనే వాళ్ళు వెంటనే ఇక్కడికి చేరుకొని వారిని బయటికి తీసే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే తాడ్లు ట్యూబ్ సహాయంతో కారు పైన నించోనున్న పిల్లలు తండ్రిని గమనించి వెంటనే వారిని బయటికి తీసుకొచ్చారు. లేదంటే కారు విండోస్ అన్నీ కూడా ఓపెన్ ఉండడంతో వాళ్ళు పైకి టాప్కి ఎక్కి కూర్చోవడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ దారి అంతా కూడా పూర్తిగా ఎవరు వాడరు, ఎక్కువగా కాలిబాట వాడే దారి అంతా ఇది. దీంట్లో ఆయన కారు ఇక్కడ తీసుకొచ్చాడంటే కావాలని సూసైడ్ చేసుకోవడానికే ముందుగా ఇక్కడ పరిశీలించి ఆ తర్వాత ఈ కార్ని తీసుకొని వచ్చి ఇక్కడ చనిపోవాలని గమనించారు. అయితే అశోక్ అనే అల్మాస్గూడకు చెందిన వ్యక్తిగా గుర్తించడం జరిగింది. అతను తన ముగ్గురు పిల్లలని తీసుకొని ఇక్కడికి వచ్చి చచ్చిపోవాలని డిసైడ్ అయ్యి ముందుగానే దీని చెరువుని స్పాట్ చూసుకొని ఎక్కడైతే లోతైన ఎక్కువగా ఉంటుందో అక్కడికే తెచ్చి కార్ని దింపే ప్రయత్నం చేశాడు. అందులో భాగంగానే ఈ స్పాట్లోకి తీసుకొచ్చి కార్ని లోపలి చెరువులోకి తీసుకెళ్లాడు. వెంటనే ఆ పిల్లలు గమనించారు. ఇంటి నుంచి బయలుదేరిన ఉదయం వాకింగ్కి వెళ్తున్నానని చెప్పి తీసుకెళ్లి పిల్లలతో పాటు తాను బయటికి రావడం జరిగింది. ఆ తర్వాత కారులో కొద్ది దూరం వస్తుంటే తండ్రి కదలికలపైన అనుమానం వచ్చి పిల్లలు తల్లికి అదేవిధంగా తమ బంధువులకు వీడియో కాల్ చేసి నాన్న ఏదో విధంగా చేస్తున్నాడు, మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్తున్నాడు అని చెప్పిన వెంటనే ఎవరైతే పిల్లల తల్లి ఉన్నారో ఆమె పోలీసులకి సమాచారం అందించింది. మీర్పేట పోలీసులకి మిస్సింగ్ కేసు కూడా ఇచ్చి మా భర్త పిల్లలను తీసుకొని ఎక్కడికో వెళ్ళాడని చెప్పేసి ఇట్లా వీడియో కాల్ చేశారని చెప్పేసి పోలీసులకు సమాచారం అందించారు. అయితే అక్కడ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని ఇక్కడ స్థానికులు గమనించి వెంటనే వారిని కాపాడారు. లేదంటే మరికొద్దిసేపు అలానే చెరువులో ఉంటే వారు పూర్తిగా మునిగిపోయేవారు. ఎవరైనా చూడకుండా ఉంటే కూడా ఇక్కడ ఘోరం జరిగిపోయేది ఈ రోజు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, ఒకసారి మాట్లాడిపిద్దాం. అసలు ఏం జరిగింది, ఎన్ని గంటలకు వచ్చారు కారు, అసలు ఇటు కారు వచ్చే దారేనా ఇది?
ఇది కారు అయితే రారాదు, చాలా చెట్లన్నీ మూసుకుపోయి ఉంటుంది ఈ చెరువుకు. నేను ఇక్కడనే తాళ్ళు ఎక్కుతా. నేను ఎక్కుతున్నాగానే నా బండి కట్ట మీదనే ఉంది. నా బండి పక్కకు పెట్టేసిండు, కారు తీసుకొని డైరెక్ట్ వచ్చేస్తూనే ఉండు. ఇంకో అతను నా కింద కింద ఉండు. ఇక అన్ని ఆ పిల్లలు నేను చెట్టు మీద ఉండి చూస్తున్నా కారు లోపలికి నూకేస్తూనే ఉండు. కారు పోతూనే ఉంది. వెనకమ్మడి కింద ఉన్న ఆయన కారు కాక తొందరగానే పంపించిన మళ్ళీ మీద ఉండి చూసే వరకల్లా పిల్లలు అందరు తలకాయలు అందరు బయటకు పెడుతూనే ఉర్రు. కారు డోర్ ఓపెన్ చేసుకుని పైకి వచ్చేస్తుర్రు. ఇక మా పిల్లలకు చూసి ఏమంటే ఫోన్ చేసినా ఫోన్ చేయగానే వచ్చిర్రు. వచ్చి తాళ్ళ సాయంతోని బయటకు తీసారు పిల్లలు.
ఏం చెప్తుండే ఆయనతో మీరు మాట్లాడినప్పుడు, ఎందుకు ఇక్కడ వచ్చిందంటే?
ఆయన అయితే ఏం అంత మత్తులు ఉన్నట్టుండు, ఏం మాట్లాడతలేరు. పిల్లలు కూడా అబ్సెంట్ అయ్యారు, ఏం మాట్లాడతలేరు. వాళ్ళు ఏం కూడా చెప్తలేరు పిల్లలు.
మీరు చెప్పండి. ఇతనే తాడుతో సహాయంతో పిల్లలని ముగ్గురిని కూడా టైంకి వచ్చి రక్షించాడు. ఇతనికి సంబంధించి ఎట్లా మీరు ఎక్కడి నుంచి వచ్చారు తాడు ట్యూబ్ అవన్నీ?
ఈ మా డాడీ ఇక్కడ తాడు చెట్లు ఎక్కుతాడు. ఎక్కితే తాడు మీకెళ్ళి చూసిండంట, ఫోన్ చేసిండు. ఎంబడే ఫోన్ చేసి ఇట్లా కార్లో పిల్లలు ఎవరో లోపల పడ్డారు అని అంటే నేను ఇంటికి వెళ్ళి ఫస్ట్ వచ్చి చూస్తే అక్కడ లోపల ముగ్గురు వాళ్ళ డాడీతో సహా ముగ్గురు పిల్లలు కార్ పైన కూర్చురు. ఇక్కడ తాడు కూడా లేకుంటే ఇంటికి పోయి తాడు తీసుకొని దబ్బున వచ్చి తాడేసినాం. తాడేసి ట్యూబ్ కూడా ఉండే ఒక ట్యూబ్, అప్పటి వరకు వేరే వాళ్ళు కూడా ట్యూబ్ తెచ్చిర్రు. ఆ ట్యూబ్ తోటి సాయంతో లోపలికి పోయి మెల్లగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బయటికి తీసుకొని వచ్చినాం. ఇక తీసుకొచ్చినాక ఆయన కూడా లాస్ట్కు ఆయనను కూడా తీసుకొని వచ్చినాం. అంతే.
ఎంత లోతు ఉంటుంది చెరువు అసలు? ఈ చెరువు గురించి
అక్కడైతే మునిగిపోతుంది కార్ అయితే మొత్తం పూర్తిగా మునిగిపోయింది. అక్కడైతే లోతుగానే బాగానే లోతు ఉంటుంది అక్కడైతే.
ఏమంటారు మీరు మా బయటికి తీసిన తర్వాత వాళ్ళు?
అడిగినాం, అడిగితే ఎందుకు ఇట్లా వచ్చినా ఏం కదా అంటే నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, నాకు మెంటల్ టెన్షన్ వల్ల ఇట్లా వచ్చినా అని చెప్తుండే ఆయన పొద్దుగాల. ఇప్పుడు ఇంతకుముందు అడిగినప్పుడు అయితే అదే మాట అయిపోయాడు. ఆ తర్వాత అక్కడ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు అడిగారు, కానీ ఇంకా సైలెంట్గా ఉండే. అప్పుడు ఫస్ట్ పిల్లల్ని అడిగితే కూడా వాళ్ళు కూడా సైలెంట్గా ఉండు. బయటికి తీసుకొచ్చినాక ఆయన అడిగితే అప్పుడు అట్లా మాట అయిపోయింది, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అది అని చెప్పిండు ఆయన.
ఏం కారు అది అసలు? అది కారు
ఆ కారు స్విఫ్ట్ కార్ అంటారు కొందరు, బ్రిజ్ అంటారు, కానీ నాకైతే కనిపించలే. ముంగడికి ఇట్లా మొత్తం మునిగిపోయింది. ఆ పైన కొంచెం వెనక డిక్కీ సైడ్ కనిపించింది, కానీ కరెక్ట్ కార్ని అయితే చూడలేదు నేను. నాకు ఇట్లా మొత్తం మునిగిపోయింది అప్పటికి. నువ్వు ఓన్లీ పైన వాళ్ళు నిలబడ్డారు అంతే. వాళ్ళు నిలబడ్డప్పుడు నేను లోపలికి పోయి తీసుకొచ్చిన అంతే.
ఏం పేరు మీకు?
సాయి కుమార్ నాకు.
సాయి కుమారు తాడు ట్యూబ్ సహాయంతో ముగ్గురు పిల్లలను కూడా ఈరోజు ప్రాణాలతో కాపాడడం జరిగింది. ఏమాత్రం కొద్దిగా సమయం లేట్ అయినా కారులో ఉంటే ఒకవేళ విండోస్ కూడా క్లోజ్ చేసి ఉన్నట్టయితే వారు పూర్తిగా కారులోనే ఉండిపోయేవారు, వాటర్ మింగి చనిపోయే ప్రమాదం ఉండేది. కానీ సాయి కుమార్ వెంటనే ఇక్కడున్న యువకులను కూడా అప్రమత్తం చేసి తాడు ఇంటికాడ నుంచి తీసుకొచ్చి పిల్లలని ముందుగా రక్షించి తండ్రిని ఆ తర్వాత తీసుకొని రావడం జరిగింది. మనం చూడొచ్చు ఇక్కడ దాదాపు ఈ నుంచి 20 మీటర్ల వరకు మొత్తం ఇక్కడ కింది నుండి పూర్తిగా కారు దూసుకెళ్ళి 20 మీటర్ల వరకు లోతుకు వెళ్ళి అక్కడ ఆగిపోయింది. ఆ తర్వాత కారు టాప్ పైకి ఎక్కడంతో వీళ్ళు వెంటనే అరిచి అప్రమత్తం చేయడంతో పిల్లలని మొదట కారు పైకి తెచ్చి కూర్చోబెట్టిన తర్వాత ఆ పిల్లలని బయటికి తీసుకొని రావడం జరిగిందని చెప్పేసి కూడా ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అయితే ఇక్కడికి రావాలంటే అతను ముందుగానే ఈ స్పాట్ని చూసుకొని వచ్చాడు. ఎందుకంటే ఎవరు ఈ రోడ్ని వాడరు. మనం చూస్తున్నాం కొద్ది దూరంలోనే విజయవాడ హైవే రహదారి కనబడుతుంది. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే దాదాపు చుట్టూ తిరగాలన్నా కూడా 1 కిలోమీటర్ దూరం ఉంది. కాబట్టి అతను ఆర్థిక ఇబ్బందులతో చనిపోవాలనుకొని డిసైడ్ అయ్యి పిల్లలను కూడా తనతో పాటు చంపాలని చెప్పేసి రావడం జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. వెంటనే ఇక్కడ స్థానికులు అప్రమత్తం కావడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. నలుగురు కూడా ప్రాణాలతో బయటపడ్డారు. అయితే అబ్దుల్లాపూర్ మెట్ పోలీసులకి స్థానికులు సమాచారం అందించడంతో ఇక్కడికి వాళ్ళు కూడా చేరుకొని అతనికి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి కొద్దిసేపటి క్రితమే తీసుకెళ్లారు. మీర్పేటలో కూడా మిస్సింగ్ కేసు నమోదైంది కాబట్టి పోలీసులు కూడా అక్కడ ఆ కుటుంబ సభ్యుల సమక్షంలో అతని కౌన్సిలింగ్ నిర్వహించి వాళ్ళకు అప్పచెప్తామని చెప్పేసి కూడా ఇక్కడ నుండి తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ ఈ గీత కార్మికుడే ఈ కుటుంబాన్ని మొత్తం నలుగురిని కూడా ఈరోజు కాపాడడం జరిగింది. వాళ్ళు చూడకపోయినట్టయితే వాళ్ళు చనిపోయి ఉండే వాళ్ళని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఎంఎన్ఆర్.
రైట్ సురేష్, ఇందులో ఒక బాధాకరమైన విషయంతో పాటు హ్యాపీ ఎండింగ్ ఏంటంటే ఆ సాయి అన్నటువంటి ఎవరైతే ఉన్నారో ముగ్గురు పిల్లల ప్రాణాలు కాపాడారు. సో ఆయనకి మన తరపున, బిగ్ టీవీ తరపున కూడా thanks తెలియజేయండి. సో ఇది ఆ ఘటనకి సంబంధించినటువంటి అప్డేట్. ఇక తదుపరి వార్తల్లో కూడా మనం వెళ్దాం.